హలో గాయ్స్, అందరికి నమస్కారం. Welcome back to your YouTube channel. నేను ఇక్కడనైతే అబుదాబిలో ఉన్నా. ఈరోజు డేటు 31 May 2024. Yeah, రేపైతే ఎలక్షన్ ఉంది మన ఇండియాలోనైతే. లాస్ట్ ఫేస్ నెంబర్ 7 ఇండియాలో. చూడాలి ఏ గవర్నమెంట్ వస్తుంది ఏందనేది. నేనైతే చూస్తున్నారా ఖర్జూర తోట అబుదాబిలో ఉన్న. డ్యూటీకి కూడా టైం అవుతుంది. ఎలక్షన్లో నిజంగా ఈసారి అయితే ఎలక్షన్లు అయితే మామూలుగా ఉత్కంఠ భరితంగా ఉన్నాయి ఎలక్షన్లు అయితే దేశంలో, ఇటు మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎన్ని సీట్లు వస్తాయో, ఎంపీ సీట్లు కాంగ్రెస్కు, బీఆర్ఎస్కు, బీజేపీకి తెలియదు. చూడాలి ఎలక్షన్లు అయితే నిజంగా చేంజ్ అవుతుందా గవర్నమెంట్ దేశంలో, లేకుంటే మళ్ళీ modi నే ఉంటారా, చూడాలి ఏ విధంగా జరుగుతుందో. బట్ ఎలక్షన్ మాత్రం టఫ్ అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే టీడీపీ అండ్ జనసేన అలయన్స్ ఒకవైపు, తర్వాత వైఎస్ఆర్సీపీ, వెరీ టఫ్ కాంపిటీషన్. ఏదొస్తుందో నేనేమనుకుంటున్నానంటే కొంచెం మార్జిన్లా టీడీపీ రావచ్చు, కూటమి రావచ్చు అని అనుకుంటున్నా కొంచెం మార్జిన్లో. బట్ ఎలక్షన్ మాత్రం చాలా టఫ్గా జరుగుతుంది. రేపు జూన్ 1 సాయంత్రం వరకు మన ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్ కూడా వచ్చేస్తాయి. తర్వాత లాస్ట్ ఫేజ్ ఇండియాలో ఎంపీ సీట్లకు ఎలక్షన్స్ కూడా అయిపోతాయి. చూద్దాం ఏ విధంగా జరుగుతుందో, ఎవరు వస్తారో మరి సెంట్రల్లో, తర్వాత ఇటు ఆంధ్రప్రదేశ్ స్టేట్లో చూడాలి. నిజంగా చాలా నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నా. 4వ తారీఖు జూన్ 4న రిజల్ట్. ప్రొద్దున లేచి నిజంగా యూట్యూబ్ బంద్ చేసి అన్ని ఛానల్ చూస్తూనే ఉంటాను నేనైతే. ఇదొక ఎగ్జైట్మెంట్ నాకు. చూడాలి మీరు కూడా ఏమనుకుంటున్నారు, మన ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు, తర్వాత దేశంలో modi వస్తుందా లేకుంటే ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందా చూడాలి. నిజంగా ఎందుకో ఏమో ఎలక్షన్లు ఈ మధ్య ప్రతి ఒక్కరికి ఇదైపోయినాయి. నిజంగా ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు ఎవరు వస్తారు ఏంటి అనేది. బట్ చూద్దాం సెంట్రల్లో, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో, మన ముఖ్యంగా మన తెలంగాణలో ఎవరికి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తాయి అది కూడా చూడాలి. ఎగ్జిట్ పోల్స్ కూడా చూద్దాం, తర్వాత రిజల్ట్ కూడా చూద్దాం జూన్ 4కి. ఈరోజు అయితే May 31, 2024. అలాగే జూన్ 2 మన తెలంగాణ దినోత్సవం, ఆవిర్భావ దినోత్సవం. సో దాన్ని పరేడ్ గ్రౌండ్లో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయబోతున్నారు. ఇవన్నీ ఉన్న ఈవెంట్స్ అయితే. తర్వాత మన T20 world cup కూడా చాలా అయిపోతుంది జూన్లో. సో జూన్ అంటే మొత్తం స్పెషల్ మంత్ అయిపోయింది 2024లోనైతే. సరే చూద్దాం ఏ విధంగా వస్తుందో. నాకు కూడా డ్యూటీకి టైం అవుతుంది, డ్యూటీకి అయితే వెళ్ళాలి. డ్యూటీ 4 నుంచి రాత్రి 1 వరకు 9 గంటల డ్యూటీ. ఇక్కడనే అబుదాబిలో ఖర్జూర తోటలనైతే ఉన్నా. ఇదే జస్ట్ మీతో షేర్ చేసుకుందామని. <clears throat> సెంట్రల్లోనైతే నాకు అనిపిస్తుంది modi ని మార్జిన్లో వస్తాడేమో అనిపిస్తుంది. తర్వాత ఇటు మన ఆంధ్రప్రదేశ్లో కూటమి కొంచెం మెర్జుతోని గెలుస్తుందేమో. తర్వాత మన తెలంగాణలో కాంగ్రెస్కు ఒక 8 నుంచి 12 సీట్లు రావచ్చు ఎంపీ సీట్లు అని నేను అనుకుంటున్నా పర్సనల్గా, ఇదంతా నా పర్సనల్ ఒపీనియను.
నేను అనుకుంటున్నా. తెలంగాణలో 8 నుంచి ఒక 12 సీట్ల మధ్య కాంగ్రెస్కు, తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూటమి కొంచెం మార్జిన్లో టఫ్ కాంపిటీషన్ ఇచ్చి ఇండియా మన టీడీపీ, జనసేన, bjp కూటమి అలయన్స్ రావచ్చు ఆంధ్రప్రదేశ్లో. అలాగే ఇండియాలో మొత్తం <coughs> ఓవరాల్గా మన ఇండియాలో చూస్తే bjp ఒక 280 నుంచి 320 సీట్ల మధ్య గెలవచ్చు. సో ఇండియా కూటమి కూడా చాలా టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది. చూద్దాం ఏం జరగబోతుంది ఓవరాల్గానైతే. ఇది ఓవరాల్గా వీడియో. నచ్చినట్టే లైక్ చేయండి. అలాగే మీ యొక్క కామెంట్ని, మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్లో కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.